Hi friends, welcome to Hanwada Srinivas YouTube channel. ఇచ్చట అన్ని రకాల మట్టి పాత్రలు దొరుకుతాయి. ఈరోజు ఐటమ్ వచ్చేసి 2 లీటర్ల గుండి ఫినిషింగ్. అన్నిటికీ కోలు ఒకటే ఇలాగ ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు రౌండ్ అయిపోయింది. 2 లీటర్ అటుకలు, గుండి అటుకలు. ఫినిషింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందని అట్లా స్పాంజ్తో అంటే ఇంకా స్మూత్ అవుతుంది, ఫినిషింగ్ కూడా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా ఈడేమో ఉంది.
తీసుకో.
ఇంకా 2 లీటర్ గుండి అటుకలు ఫినిషింగ్ రౌండ్ ఆ సైజు ఉన్నాయి కదా, ఆరిన తర్వాత అవి మొత్తం కాలిస్తే ఇంత సైజుకి అవుతాయి. మనం పెద్దగా పట్టుకుంటేనే లాస్ట్కి ఆ సైజు అవుతాయి. ఆరిన తర్వాత మట్టి బాగా గుంజుతుంది.
ఏమైనా ఉందా?
అని
ఏం లేదు.
ఏమైనా ఉంటే కొంచెం మెత్తగా ఉన్నప్పుడు సరి చేసుకుంటే అవుతాయి. మెయిన్ రవ్వలు, ఇసుక రవ్వలు వస్తేనే ప్రాబ్లం. అంతే. Like, share, subscribe. Bye friends.